కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణపై మడత పేచీ, సబ్జెక్ట్ క్లియర్ వేకెన్సీ ఉండాలంటే నిబంధన. ప్రభుత్వం బుధవారం ఇచ్చిన మార్గదర్శకాలు పరిశీలిస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా క్రమబద్ధీకరించే పరిస్థితి కనిపించడం లేదు. Polytechnic, junior degree, junior college, degree కళాశాలలో కొందరు క్రమబద్ధీకరణకు అవకాశం లేకపోతుందంటే లేకుండా పోతుందన్నమాట. ప్రభుత్వం మంజూరు చేసిన పోస్టులో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న సబ్జెక్టుల విషయంలో తేడా అయితే ఉంది. ఉదాహరణకు ఓ డిగ్రీ కళాశాల భౌతిక శాస్త్రం మంజూరు పోస్టు ఉండగా ఆ ఖాళీలో గణితం లెక్చరర్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నారు. ఇప్పుడు అలాంటి వారి క్రమబద్ధీకరణ విషయంలో ప్రభుత్వం కొత్త చిక్కులు అయితే తీసుకొచ్చింది. మంజూరు పోస్టుతో పాటు పనిచేస్తున్న సబ్జెక్టు పోస్టు కూడా అదే స్థాయి అయితే ఉండాలని చెప్పేసి నిబంధనలు అయితే పెట్టింది. పాలిటెక్నిక్లో 309 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు పనిచేస్తూ ఉండగా వీరిలో దాదాపు 100 మంది వేరే సబ్జెక్టు పనిచేస్తున్నారు. డిగ్రీ, జూనియర్ కళాశాల ఇలాంటి వారు ఎక్కువగానే ఉంటారు. ఇంటర్మీడియట్ వృత్తి విద్యలో పనిచేస్తున్న వారిలో కొందరు మంజూరు పోస్టులో లేరన్నమాట. ప్రభుత్వ నిబంధనల ప్రకారం క్రమబద్ధీకరణ చేపడితే గతంలో ప్రకటించిన 10,117 పోస్టుల కంటే ఈ సంఖ్య ఇంకా తగ్గిపోనుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీగా మడత పెట్టడంతో మడత పేజీ అనేది ఎలా తయారైందంటే ఒక దారుణంగా తయారైంది. ఈ విధంగా అయితే చాలామంది అయితే నష్టపోతారన్నమాట. సో ఏదో కొత్త నిబంధన అయితే తీసుకురావడం జరిగింది. సో మరి మీ అభిప్రాయం చెప్పండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.